మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Uh, good afternoon, sir. C M, sir, ministers, uh, C S, sir, and all senior officials, sir. Uh, in Sircilla district, sir, we have uh, one lakh forty-six thousand S H G women. We have received ninety-two thousand sarees, sir. As per uh, your directions, we will form uh, village level, mandal level teams, and in a uh, disciplined manner, sir, duly taking acquaintance and photos.
collector గారు తెలుగులో మాట్లాడండి, తెలుగు వచ్చు కదా?
Vastadi, sir.
Telugu వస్తే తెలుగులో, ఎందుకంటే అన్ని జిల్లాల సంఘాల మహిళలు కూడా ఉన్నారు.
Uh, sir,
మీరు వీలైతే వీలైనంత మేరకు తెలుగులో మాట్లాడడానికి ప్రయత్నం చేయండి.
uh, ఖచ్చితంగా సార్. మా జిల్లాలో సార్, మా జిల్లాలో one lakh forty six thousand women, S H G women ఉన్నాయి సార్. ఇప్పుడు వరకు నైన్టీ టూ థౌసండ్ సారీస్ వచ్చింది సార్. మేము గ్రామం లెవెల్లో, మండల్ లెవెల్లో, మండల్ సమాఖ్య విఓఏ ఆధ్వర్యంలో టీమ్ ఫామ్ చేసి మీ ఆదేశాల ప్రకారం క్రమశిక్షణ మేనర్ లో సార్, డ్యూలీ అక్వెంటెన్స్ మరియు ఫోటో తీసుకొని సిస్టమాటిక్ మేనర్ లో టైం లిమిట్ లోపలికి మొత్తం డిస్ట్రిబ్యూషన్ చేస్తాం సార్. మా జిల్లాలోనే ప్రొడక్షన్ జరుగుతుంది కాబట్టి సార్, అంతకుముందు ఆ మొత్తం రాష్ట్రం నుంచి జిల్లా సమాఖ్య ప్రెసిడెంట్లు వచ్చారు సార్. వాళ్ళు కూడా లూమ్స్ చూసి, చీరలు క్వాలిటీ చూసి చాలా సంతోషంగా అయ్యారు సార్. ఆ ప్రొడక్షన్ కూడా సార్, నేను కూడా లూమ్స్ విజిట్ చేసి ఆ రెండుసారి వీవర్స్ తో కూడా మీటింగ్ పెట్టాం. వాళ్ళు కూడా ఆ దాదాపు ninety five percent cloth deliver చేశారు. విదిన్ వారంలో హండ్రెడ్ పర్సెంట్ చేస్తా అన్నారు సార్. ఈ కాంటెక్స్ట్ లో సార్, మా జిల్లా సమాఖ్య ప్రెసిడెంట్ గారు శ్రీమతి భాగ్య గారు కూడా మాట్లాడతారు సార్. భాగ్య గారు, thank you.
అందరికీ నమస్కారం సార్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారికి మరియు మంత్రి వర్యులకి అందరికీ, మా సిఓ మేడం గారికి అందరికీ నా యొక్క నమస్కారాలు మేడం. మా జిల్లాలో లూమ్స్ కొత్త సారీస్, యూనిఫామ్ సారీస్ రెడీ చేయడానికి పంపించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది సార్. మళ్ళీ అన్ని జిల్లాల నుంచి ప్రెసిడెంట్స్ వచ్చి చూడడం జరిగింది సార్. ఆ డిజైన్ బాగుంది సార్. మళ్ళీ పెద్దవాళ్ళకి తొమ్మిది గజాల సారీ అదొకటి, మాకు ఆరు గజాల ఆరు మీటర్ల సారీ ఒకటి రెడీ చేయడం జరిగింది సార్. దానిపైన ప్రింట్ కానీ డిజైన్ కానీ కలర్ బాగుంది సార్. బాగుందని అందరూ సంతోషం చెప్పారు సార్. మళ్ళీ మాకు సిరిసిల్లాలో కొత్త సంఘాలు ఐదు వేల ఐదు వందల అరవై ఒకటి చేశాం సార్. అందులో సభ్యురాలందరికీ చీరలు కూడా కొత్త వాళ్ళకి ఇవ్వాలి సార్.
Thank you sir.
అందరికీ గ్రామాలకు వెళ్ళేటట్టుగా మీరు పర్యవేక్షించుకోవాలమ్మా. ఇది మండల గ్రామ స్థాయికి కూడా అందరి మహిళలకు చేరేటట్టుగా మీరు అందరు అధికారులతో సమన్వయం చేసుకొని సంఘాల సభ్యులనే కాకుండా సంఘంలో లేని సభ్యులకు కూడా మనం చీరలు ఇస్తున్నాము.
Okay sir.
గ్రామీణ ప్రాంతాలలో మనం అరవై ఐదు లక్షల మందికి చీరలు ఇస్తున్నాం. మీ జిల్లాలో ఎంతమంది మహిళలు ఉన్నారో పద్దెనిమిది ఏళ్ళ పైబడిన వాళ్ళందరికీ కరెక్ట్గా అందేటట్టుగా చూసుకొని అందరి వివరాలు కూడా సేకరించుకొని సంఘాలు అందరు సమన్వయం చేసుకోండి. మీ జిల్లా స్థాయిలో ఉన్న అందరి సంఘాలతో మీరు మీటింగ్ పెట్టుకొని జాగ్రత్తగా దీన్ని ప్రజలందరికీ చేరేటట్టు చూసుకొని సమన్వయం చేసుకోండి. భాగ్యమ్మ.
Okay sir, thank you sir.
Right అమ్మా, మంచి.
ధన్యవాదాలమ్మా. ఇప్పుడు మనం నారాయణపేట జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా సమాఖ్య ప్రెసిడెంట్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. సిక్తా.
నమస్కారం సార్. సార్, నారాయణపేట జిల్లా నుంచి మేము కలెక్టర్ ఆఫీస్ నుంచి, తర్వాత మాతో పాటు జెడ్ఎంఎస్ ప్రెసిడెంట్ అరుంధతి గారు కూడా ఇక్కడ మాతో పాటు ఉన్నారు సార్. అందరూ జెడ్ఎంఎస్ మెంబర్స్, ఎంఎంఎస్ మెంబర్స్ కూడా జాయిన్ అయ్యారు సార్. సో ఇప్పుడు అరుంధతి గారు మాట్లాడతారు సార్.
నమస్కారం సార్, నా పేరు అరుంధతి, నారాయణపేట జిల్లా సమాఖ్య అధ్యక్షురాలిని. నమస్కారం సీఎం సార్ గారికి, మంత్రివర్యులకి మరియు కలెక్టర్ గారులకి, సీఎం సిఈఓ మేడం గారికి నమస్కారం సార్. మా దగ్గర మొత్తం ఎనభై ఏడు వేల మెంబర్స్ ఉన్నారు సార్. ఎనభై ఏడు వేల మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ గా వచ్చింది ఎయిటీ సెవెన్ పర్సెంటేజ్ వచ్చినాయి శారీస్ మాకు డిస్ట్రిబ్యూట్ అయినాయి. సో మేము ఇది చేయగల రేపటి నుంచి, ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తాం సార్ డిస్ట్రిబ్యూషన్.
మీ పెట్రోల్ బంక్ ఎట్లా నడుస్తుందమ్మా?
బాగా నడుస్తుంది సార్.
ఎంత వస్తుంది ఆదాయము?
డైలీ ఫోర్ ల్యాక్ అంటే మంత్లీ ఫోర్ ల్యాక్స్ వస్తుంది సార్. టూ ల్యాక్స్ ఎక్స్పెండిచర్ తీసేసి టూ ల్యాక్స్ మిగులుతుంది.
మంత్లీ నెలకు రెండు లక్షల ఆదాయం వస్తున్నది, రెండు లక్షల ఖర్చులు పోను.
అవును సార్, ఖర్చులు పోను రెండు లక్షలు
మరి అందరు జిల్లా అన్ని జిల్లా సమైక్యలకి ఏమంటావు పెట్రోల్ బంకులు?
ఇవ్వాలి సార్ పక్కా.
మరి అందరు మంచిగా నడుపుకుంటే ఇవ్వడానికి ఉంటుంది. మీరు వివిధ జిల్లా సమాఖ్యల్ని అవకాశం ఉన్నప్పుడు పిలిపించుకొని మీరు ఒకసారి మీరు పెట్రోల్ బంక్ ఏ విధంగా నడుపుతున్నారో వాళ్ళను ఒకసారి మీ దగ్గరికి ఒక్కొక్క జిల్లా వాళ్ళని పిలుచుకొని చూపించండి.
ఓకే
కలెక్టర్లకు కూడా నా సూచన, పెట్రోల్ బంక్స్ ఎక్కడైతే నడుస్తున్నాయో ఏ జిల్లాలో లేవో జిల్లా సమాఖ్య వాళ్ళని అక్కడ పెట్రోల్ బంకులు నడిచే దగ్గరికి ఒకసారి వెళ్ళి ఒక రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటే వాళ్ళకు కూడా ఒక అవగాహన వస్తుంది.
ఓకే సార్.
కలెక్టర్లు కూడా అవగాహన కోసం మహిళల్ని అక్కడికి పంపించే ఏర్పాటు చేయండి. ఓకే.
తర్వాత thank you sir. మరి ఇప్పుడు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా నుంచి కలెక్టర్ గారు జిల్లా మహిళా సమాఖ్య ప్రెసిడెంట్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Good afternoon to C M sir, Deputy C M sir, ministers, uh, Sir sir yes sir sir audible sir? Yes sir. మా దగ్గర సార్ ఒక లక్ష రెండు వేల మహిళలు మెంబర్స్ ఉన్నారు సార్, సభ్యురాలు. సో దాంట్లో సార్ మన ఇప్పటి వరకు ముప్పై ఐదు వేల చీరలు మన గోడౌన్స్ కి వచ్చినాయి సార్. త్రీ గోడౌన్ పాయింట్స్ ఉన్నాయి. సో మన ఇన్స్ట్రక్షన్స్ వచ్చినట్టు ఇచ్చినట్టు సార్ మేము గోడౌన్ పాయింట్ నుంచి మండలాల నుంచి అన్ని చీరలు అక్వెంటెన్స్ తీసుకొని కరెక్ట్ గా డిస్ట్రిబ్యూషన్ కి మనం పర్యవేక్షణ చేస్తాం సార్. సో నాతో పాటు సార్ ఇప్పుడు జిల్లా సమాఖ్య ఆల్ మెంబర్స్ మండల్ నుంచి అన్ని మెంబర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. శ్రీదేవి గారు ప్రెసిడెంట్ గారు కూడా ఉన్నారు సార్. శ్రీదేవి గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం సార్. మరి మంత్రి వర్యులకి, మరి ముఖ్యమంత్రి గారికి, మరి అదే విధంగా వేదికపై ఉన్న మంత్రులందరికీ, మరి అన్ని జిల్లాల కలెక్టర్ గారికి, మరి డిఆర్డిఓస్కి, మరి జిల్లా సమాఖ్య నుండి వచ్చిన అందరి ఓబీసీకి నా యొక్క ధన్యవాదాలు. మా సం మా సంఘంలో ఉన్న సభ్యులందరికీ ఇందిరమ్మ పుట్టినరోజుగా మాకందరికీ యూనిఫామ్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది సార్. మాకు కూడా ఈ సారీస్తో యూనిఫామ్ తో మాకు గౌరవం అన్నది అన్ ఆల్ డిపార్ట్మెంట్ల కాక మాకు కూడా మా సంఘాల వాళ్లకు గుర్తించి సభ్యులకు మాకు మంచి యూనిఫామ్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. ఎక్కడ వెళ్ళినా మాకు యూనిఫామ్ లేదనుకొని మేము ఉండేవాళ్ళం. ఇప్పుడు మాకు కూడా ఒక యూనిఫామ్ ఇచ్చినందుకు, మంచి కలర్ దాంట్లో మేమే సెలెక్ట్ చేసుకున్న కలర్ ఇచ్చినందుకు మాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది sir. Thank you sir.
అమ్మ నమస్కారం, నా పేరు భట్టి విక్రమార్క. మీరు చెప్పిన మాటలు వింటా ఉంటే నిజంగా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
Thank you sir.
మీ అందరికీ గౌరవం పెంచేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మహిళలందరికీ చీరలు పంచే కార్యక్రమం చేపట్టినందుకు, దాన్ని బాగున్నాయని మీరు అందరూ సంతోషంగా చెప్తున్నందుకు ఆనందిస్తూ ఉన్నాం. రెండో అంశం ఏంటంటే, కేవలం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్కే కాకుండా జిల్లాలో ఉన్నటువంటి మహిళలందరికీ దాదాపు బిలో అంటే మనం ఈ రేషన్ కార్డు హోల్డర్స్ అందరు మహిళలందరికీ దాదాపు అంటే మొత్తం శాచురేషన్లోనే రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఇస్తూ ఉన్నాము. సో మీరు ఆసిఫాబాద్ జిల్లాలో కూడా దయచేసి అందరికీ తెలియజెప్పే కార్యక్రమం చేయండి. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్తో పాటు మిగతా వాళ్ళకి కూడా ఇస్తూ ఉన్నాము. ఇదొక ఇదొక గొప్ప నిర్ణయం. ఇది ఫస్ట్ మొదటిసారి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళలకి చీర ఇచ్చేటువంటి కార్యక్రమం ఇది. ఇలా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మీ అందరికి కూడా ఇంకొక సూచన ఏంటంటే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి పది సంవత్సరాలు మర్చిపోయినటువంటి వడ్డీ లేని రుణాలను కూడా ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తూ ఉంది.
సో ఇచ్చే వడ్డీ లేని రుణాలు కూడా గతంలో కొంత రిలీజ్ చేశాం, మళ్ళీ ఇప్పుడు కొంత రిలీజ్ చేస్తూ ఉన్నాం. దాన్ని కూడా పెద్ద ఎత్తున మీరు మహిళలందరికీ అవగాహన కల్పించేటట్టుగా చేసి ఇంకా ముందుకు తీసుకొని పోయి బాగా ఇప్పుడే ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు పెట్రోల్ బంకులు జిల్లా సమాఖ్యలు ఏ రకంగా అయితే సాధించారో, ఎక్కడ బస్సులు మహిళా సంఘాలందరికీ సాధ్యమైనంత మేరకు ఎక్కడెక్కడైతే మీరు మహిళా సంఘాలు ముందుకొచ్చి బస్సులు కొంటే ఆ బస్సుల్ని మళ్ళీ ఆర్టీసీకి అద్దెకు పెట్టి తద్వారా ఆదాయం వచ్చేటట్టుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక తయారు చేసింది. అట్లాగే మహిళా సంఘాలకి సోలార్ పవర్ ప్రాజెక్టుకు సంబంధించి కూడా ఇప్పటికే ఎంఓయూ చేసి వాటన్నిటిని ముందు తీసుకొని పోతాం. అంటే ఎక్కడ ఏ రకంగా అందుబాటులో వ్యాపారం చేయడానికి అవకాశాలు ఉన్నాయో ప్రతి దాంట్లో కూడా మహిళలను ఇన్వాల్వ్ చేసి దానికి వడ్డీ లేని రుణాలు ఇచ్చి పెద్ద ఎత్తున మీ అందరినీ అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోనే రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. జిల్లా సమాఖ్య అధ్యక్షులు, మండల సమాఖ్య అధ్యక్షులు, అట్లాగే ఆ గ్రామ సమాఖ్యలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా దీన్ని పెద్ద ఎత్తున ప్రచారంలో తీసుకొని పోయి ప్రభుత్వం కల్పించేటువంటి ఈ అవకాశాలన్నీ అందిపుచ్చుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి. చాలా సంతోషం. మరొకసారి నేను మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాను తల్లి. Thank you.
Thank you sir. గౌరవనీయులు వివేక్ గారు మంచిర్యాల నుంచి అటెండ్ అవుతున్నారు, తుమ్మల సార్ కూడా ఖమ్మం నుంచి అటెండ్ అవుతున్నారు సార్. సో ఇప్పుడు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారిని అందరినీ ఉద్దేశించి ప్రసంగించారు.